హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీతని. ఈరోజు జెల్ చేస్తున్నాను. సగ్గుబియ్యం నేను కప్పుడు తీసుకున్నాను, 2 లాలిక్కాయలు, కప్పుడు పంచదార. స్వీటు చూసుకుందాం తర్వాత. జీడిపప్పు లైట్గా ఫుడ్ కలర్ తీసుకున్నాను, కలరు గ్రీన్ కలర్ తీసుకున్నాను, లైట్గానే గ్రీన్ కలరు. నేను మిక్సీ జార్ తీసుకున్నాను. సగ్గుబియ్యంతో పాటు లాలిక్కాయలు కూడా మిక్సీలో వేసేస్తున్నాను. ఇది పొడిమాడాలి మెత్తగాను. నేను ఒక వేరే బౌల్ తీసుకుని ఇలాగా చికెన్ తీసుకున్నాను. ఇలాగ మనం జల్లుడు ఉన్న జల్లుడితో జల్లించేసుకోవచ్చు. సగ్గుబియ్యం మరో లేకోకుండా జల్లించుకోవాలి మెత్తగా వేసుకునే వరకును. చూడండి, కొంచెం మరువు ఉంది. జల్లుడున్న జల్లుడితో జల్లించేసుకోవచ్చు. ఇలా పిండి వేసేసుకుని మనకి రెండోసారి వేసుకోవాలి, అది మరువున్నది. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జల్లి పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారో, చాలా ఇష్టంగా ఉంటారో, అలాగే టేస్ట్ కూడా ఉంటుంది. ఈజీగా అయిపోతుంది మనకి. సగ్గుబియ్యము అంటే మనకు సలవనిస్తుంది, చాలా చల్లదనము కూడా. కొంచెం ఒక కప్పులో వేసి పిల్లలకి పెట్టిన మనం తిన్న ఎంతో సలవ మన ఒంట్లో బాడీలో అంతా కూల్ అయిపోతుంది. నేను మొత్తం అంతా ఇలాగా మెత్తగా చేసేసుకున్నాను. నేను వాటర్ వేసి ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. అదే కప్పుతో కలుపుతున్నానండి, వాటర్ సరిపోయిందో లేదని. ఈ గిన్నె సరిపోవటం లేదు నాకు, వేరే పెద్ద గిన్నె తీసుకుంటాను, అందులో తీసుకుని కలిపేస్తాను. చూడండి, ఇందులో కలిపాను నేను. ఇది 2 గ్లాసులు వాటర్ పట్టింది. ఇలా రావాలి మనకి ప్రాసెస్. వాటర్ ఎక్కువ ఉండకూడదు, అంటే నెక్స్ట్ వాటర్ పెడతాను కదా. ఓ వేరే గిన్నె తీసుకుని అందులో వాటర్ వేస్తున్నాను. 2 కప్పులు, 3 కప్పులు సగ్గుబియ్యం తీసుకున్న కప్పు ఉంది కదా, దాంతో వేసాను 3 కప్పులు. ఇది నానబెడతాక 2 కప్పులు, 5 కప్పులు అవ్వాయి నాకు. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి వాటర్ వీటెక్కిన తర్వాత చూడండి మరుగుతున్నాయి కదా నీళ్ళు. అందులో నేను కలిపి పెట్టిన సగ్గుబియ్యం పొడి వేస్తున్నాను. ఇలా వేసేసుకుని మనం ఉండలు పట్టుకోకుండా కలుపుతూ ఉండాలి.
ఇలా కలుపుతూనే ఉడకనిచ్చుకోవాలి బాగా దగ్గర పడే వరకు. చూడండి, నేను కలుపుతూనే ఉన్నాను. ఇలా కలుపుకుంటూ ఉడకనిచ్చుకోవాలి. పంచదార కప్పుడు తీసుకున్నాను, సాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. స్వీటు మన ఇష్టం, స్వీట్ అనేది ఎక్కువ అన్నది తక్కువ అన్నది మన ఇష్టం. నేను కప్పు వేసాను, చాలా సాలకపోతే ఇంకొక అరకప్పు వేస్తాను. సాలలేదండి, ఇంకా అరకప్పు వేసాను. సగ్గుబియ్యం 1 కప్పు, 2 లాలిక్కాయలు, వాటర్ 5 గ్లాసులు పట్టింది. కలపటానికి 2 గ్లాసులు పొడంలో, ఇలాగే వాటరు ఇలాగ గిన్నెలో వేసుకోవటానికి 3 గ్లాసులు వేసాను నేను. కప్పున్నర పంచదార అదే చిన్న కప్పు తీసుకున్నాను కదా, దాన్ని పంచదార తీసుకున్నాను. జీడిపప్పు నేను పొడవుగా కట్ చేసుకున్నవి వేసాను. ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి ఎలాగొస్తుందో, మనకి జిగురు జిగురుగా వస్తుంది. జెల్ ఎంత అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎలా రావాలి. ఇదిగో చూడండి ఎలాగొచ్చిందో, ఈ టైప్లో రావాలి. నేను ఆపు ముందు తీసేసి నేను వైట్ది వేసేసాను. అది ఎలాగేసాను చూపిస్తాను. తర్వాత ఆపు దాంట్లో నేను కలర్ కలుపుతున్నాను. సగం తీసేసాను నేను. వేరే ప్లేట్ వేరే గిన్నె తీసుకుని దానికి ఆయిల్ పూసి బాగాను మొత్తం కొంచెం వైట్ది మొత్తం ఆఫ్ తీసేసి వేసేసాను నేను. చల్లారుతుంది, అది నేను చూపిస్తాను. నాకు తీసే అవకాశంలో చూపించలేకపోయాను వీడియో. ఇది కలర్కి చూపిస్తున్నాను నేను. ఇలా కలర్ వేసిన తర్వాత కాసేపు ఇలాగా రావాలండి.
వైట్ గ్రీన్ టైప్లో వేస్తున్నాను నేను. చూడండి, నేను గిన్నె తీసుకుని ఆయిల్ కొంచెం లైట్గా వేస్తున్నాను. మనకి ఎందుకంటే ప్లేట్ కంటుకోకుండా మనకే వేసింది జల్లు. ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, సలవ ఇస్తుంది. అలాగే మనం బాడీలో ఉన్న మనకి చిన్న కప్పుడు పిల్లలకి వేసి వేస్తే ఎంత ఇష్టంగా తింటారో. నేను ఆఫ్ తీసాను అన్నాను కదా, ఇలాగే వేసాను నేను. ముందు వైట్ది వేసేసాను, తర్వాత కలర్ కలిపాను నేను. చూడండి, కలర్ కలిపింది కూడా వేసేస్తున్నాను పైన ఇలాగా. గ్రీన్ కలర్, ఫుడ్ కలర్ ఇష్టం, కలిపితే కలుపుకోవచ్చు, లేదంటే ఫుల్ వైట్లో వేసేసుకోవచ్చు. అంటే కొంచెం తినేటప్పుడు పిల్లలు ఇష్టపడతారని లైట్గా కలర్ కలిపాను నేను. మనం వైట్దే కావాలి అంటే వైట్గా చేసుకోవచ్చు, రెడ్ ఇంకా ఆరెంజ్ మనకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. కలరే వేసుకోవాలని లేదు కూడాను, అంటే మనకి పిల్లలు ఎంత ఇష్టంగా తింటారని వేసాను. అలాగే ఖర్జూరం తీసుకున్నాను, ఇలా తీసుకుని లోపల గింజ తీసేసి ఇలా పైన పెడుతున్నానండి నేను. చల్లారిన తర్వాత చూడండి, నేను కప్పులో తీసుకుని ఎంత బాగుందంటే అంత బాగుంది. చల్లారిన తర్వాత చూపిస్తున్నాను నేను, చాలా టేస్టీగా ఉంది.
మీకు ఖర్జూరపు లేకపోతే వేసుకోక్కర్లేదు, మీకు నచ్చింది ఇలా జీడిపప్పు వేసుకుంటే సరిపోతుంది. ఆ జీడిపప్పు కూడా లేకపోయినా మామూలుగా కూడా వేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి మనం ఇవి వేసుకుంటే ఇంకా ఎంతో ఇష్టంగా తింటారని వేసాను నేను. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. White green colour.